హ్యాపీ భోగి అందరికి. సంవత్సరానికి ఒకసారి రంగులు ముగ్గేసుకుంటాం. మనం వేసిన ముగ్గు చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది, ఏమంటారు? నిజమే కదా? కోడి కూసే టైంకి అందరూ లేచి, మా అత్తమ్మ అయితే కొంచెం ఎక్సర్సైజ్ చేస్తుంది, నేను మా అక్క రంగులు వేయడానికి ముగ్గులు వేయడానికి రెడీగా ఉన్నాం. ఈ ముగ్గులు వేయాలి అంటే ఫస్ట్ కొంచెం ప్రాక్టీస్ చేయాలి, అయితేనే కరెక్ట్గా వస్తుంది. భోగి రోజు మనం వేసే ముగ్గేంటి? భోగి మంటలు, బసవన్న. నేనేసిన ఎద్దు ఎట్లుందో మీరే చెప్పాలి. నా చిడతల్లి కూడా నేను లేసినప్పుడు వేసి రకరకాల ముగ్గేసేసింది. ఆమె ఎట్లేసింది అనేది నేను లాస్ట్లో చూపిస్తాను. చెరుకు గడలు, పతంగులు ఇవన్నీ ఉండాలి ముగ్గు అంటే. అండ్ మెయిన్గా గొబ్బెమ్మ కూడా. ఇది నా చిడతల్లి వేసిన ముగ్గు. ఫస్ట్ కలర్స్ వేసింది, తర్వాత ముగ్గు నేను వేసిన. ముగ్గేసి అలసిపోయి ఇంకా బ్రష్ చేసుకుంటుంది. ఫైనల్ గా ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయింది. మేము వేసిన ముగ్గు ఎట్లుందో మీరే చెప్పాలి. ఇట్లాంటి కలర్ఫుల్ ఎద్దు నేను ఎక్కడ చూడలేదు అని అనుకోకండి. మాకేమో బ్లాక్ కలర్ దొరకలే, అందుకే బార్డర్ అట్లా రెడ్ కలర్ తో ఫిల్ చేసి. మనం ఎప్పుడైనా ముగ్గేస్తే పక్కన వాళ్ళ కంటే మనదే మంచి ముగ్గు రావాలి అని అనుకుంటాం, ఏమంటారు? నిజమే కదా? ఇంతకీ నా ముగ్గు ఎట్లుంది?